ఛానల్. ఈరోజు వీడియోలో మనము ఆంధ్రప్రదేశ్లో ఎల్ఎండి చదివి గవర్నమెంట్ జాబ్ కోసం ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల కోసం డైలీ కొన్ని బిట్స్ చూస్తున్నాం. సో ఈరోజు కూడా మీకోసం మోడల్ క్వశ్చన్ పేపర్ 2019లో కండక్ట్ చేసిన ఆ పేపర్లోని కొన్ని బిట్స్ మీకోసం. ఓకే, సో ఇది ముఖ్యంగా గ్రామ సచివాలయం తరపున రిలీజ్ అయిన నోటిఫికేషన్. ముఖ్యంగా విలేజ్ హెల్త్ అసిస్టెంట్ పోస్ట్ కోసం పోటీ పడుతున్న అభ్యర్థుల కోసం. వీర్యగొట్టమునకు వాడే థాయింగ్ ఉష్ణోగ్రత 37 degrees, 27 degrees Celsius, 10 degrees, 10 degrees, 46. కాబట్టి ఇక్కడ option 1 is correct answer. వీర్యగొట్టమునకు వాడే థాయింగ్ ఉష్ణోగ్రత ఏంటంటే 37 డిగ్రీ సెంటీగ్రేడ్. పిట్యూటరీ గ్రంథి నుండి ఉత్పత్తిగా hormone insulin, FSH, pepsin, adrenaline. కాబట్టి ఇన్సులిన్ అనేది మనకు తెలుసు, ఓకే, క్లోమ గ్రంథి నుంచి రిలీజ్ అవుతుంది. ఓకే, కాబట్టి ఇక్కడ పిట్యూటరీ గ్రంథి నుంచి ఉత్పత్తి hormone FSH, follicle stimulating hormone. FSH అంటే ఏంటి? Follicle stimulating hormone. It is maybe released from the pituitary gland. Option 2 is correct answer. గుండె చుట్టూ ఉన్న పొరను ఏమంటారు? పరిహృదయ త్వచము, పుపుస త్వచము, మస్తిష్క త్వచాలు, పరివేష్టనం. కాబట్టి option 1 is correct answer. ఓకేనా, పరిహృదయ త్వచము, పరి అంటే చుట్టూ ఉండడం అని. ఓకే, option 1 is correct answer. గుర్రముల యందు ఏ అవయవంలో క్రూడ్ ఫైబర్ జీర్ణమవుతుంది? Caecum, duodenum, ileum, stomach. Okay, కాబట్టి గుర్రముల యందు ఏ అవయవంలో క్రూడ్ ఫైబర్ జీర్ణమవుతుంది? సీకంలో. ఓకేనా, ఇది. నెక్స్ట్, నత్తల ద్వారా వ్యాపించే వ్యాధి బేబీసియోసిస్, ట్రిపనోసోసియాసిస్, థైలీరియోసిస్, ఫేసియోలియాసిస్. కాబట్టి option 4 is the correct answer. నత్తల ద్వారా వ్యాపించే వ్యాధి ఫేసియోలియాసిస్. ఓకే, నెక్స్ట్, కాక్సిడియోసిస్ వ్యాధి కారక క్రిములు protozoa, bacteria, virus, fungus. Okay, coccidiosis వ్యాధి కారక క్రిములు protozoa. Option 1 is correct answer. Kjeldahl పద్ధతిని ఉపయోగించి దేని విలువ నిర్ధారిస్తారు? Crude fibre, crude protein, ether extract, ash. కాబట్టి option 2 is correct answer. Dental pad దేనిలో ఉంటుంది? గుర్రము, పంది, ఆవు, కుక్క. Option 1, sorry option 3 dental pad ఆవులో ఉంటుంది. మొదటి వారంలో కోడిగుడ్లకు బ్రూడింగ్ ఉష్ణోగ్రత ఎంత ఉండాలి? 60 to 65, 70 to 75, 80 to 85, 90 to 95. Option 4 is correct answer. ఓకేనా, మొదటి వారంలో కోడిగుడ్లకు బ్రూడింగ్ ఉష్ణోగ్రత ఎంత ఉండాలి? 90 to 95 ఉండాలి.
ఏ వయసులో కోడి పిల్లల ముక్కులను కత్తిరిస్తారు? 1 నెల, 2 నెలలు, 20 రోజులు, 10 రోజులు. ఓకేనా? ఏ వయసులో కోడి పిల్లల ముక్కులను కత్తిరిస్తారు? 10 days. Option 4 is correct answer. ఆవులలో గర్భమును కొనసాగించడానికి ఉపయోగపడే hormone oestrogen, progesterone, oxytocin, prolactin. కాబట్టి ఆవుల గర్భమును కొనసాగించడానికి ఉపయోగపడే progesterone. Option 2 is correct answer. Next, చిన్న పరిమాణం గల ఆవు జాతి ఏది? Deoni, Hallikar, Malvi, Punganur. Option 4 is correct answer. ఎక్కువ పాలిచ్చే గేదె జాతి? జఫ్రాబాడి, నాగపురి, సూర్తి, ముర్రా. ఎక్కువగా పాలిచ్చే గేదె జాతి ముర్రా. ఆంధ్రప్రదేశ్లో తక్కువ మేత వనరుల ప్రాంతాల్లో ఏ విదేశ జాతి పశువులతో దేశవాళీ పశువులను సంకరపరచదురు? Jersey. Option 2 is correct answer. Uttar Pradesh చెందిన పెద్ద సైజు మేక జాతి ఏంటి? జక్రానా, సిరోహి, జమునాపరి, ఉస్మానాబాది. జమునాపరి. ఎక్కువ పాలిచ్చే సంకరజాతి ఆవులలో పట్టిపోవు కాలం ఏంటిది? 45 నుంచి 60 రోజులు. పాలలో ఎక్కువగా మారే పదార్థం ఏది? వెన్న. లూజ్ హౌసింగ్ పద్ధతిలో ఒక ఆవుకి కవర్డ్ ఏరియా ఎంత ఉండాలి? 3.5 చదరపు కిలోమీటర్లు. పాడి పశువులలో పాలు చేవుని కలిగించే hormone adrenaline, progesterone, thyroxine, oxytocin. లాభసాటి పాడి పరిశ్రమకు సంకరజాతి పాడి పశువులలో సర్వీస్ పీరియడ్ ఎంత ఉండాలి? Option 3 is correct answer. లాభసాటి పాడి పరిశ్రమకు సంకరజాతి పాడి పశువులలో సర్వీస్ పీరియడ్ ఎంత ఉండాలి? 3 మంత్స్. ఏ చెక్కలో గాసిపాల్ అనే పదార్థం, విష పదార్థం ఉంటుంది? పత్తి చెక్క. నెక్స్ట్, కింది వాటిలో ఏది ఎక్కువ పిల్లలు పెట్టే జంతువు? గొర్రె, మేక, కుందేలు, గేదె. కుందేలు. Option 3 is correct answer. Okay, మెట్ట ప్రాంతాల్లో పచ్చిక బయళ్ళు అభివృద్ధికి ఎక్కువ అనుకూలమైన పశుగ్రాసం స్టైలో హమాటా. Option 3 is correct answer. చూసారు కదండి ఈ రోజు వీడియోలో కొన్ని ఇంపార్టెంట్ బిట్స్, ముఖ్యంగా మోడల్ క్వశ్చన్ పేపర్ 2019 రాసింది. ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో ఉన్న విద్యార్థులు, ఎవరైతే అభ్యర్థులు పోటీ పడుతున్నారో విలేజ్ హెల్త్ అసిస్టెంట్ పోస్ట్ గ్రామ సచివాలయం తరఫున రిలీజ్ అయిన నోటిఫికేషన్ కోసం. Thank you all. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. సో మళ్ళీ కలుద్దాం రేపటి వీడియోలో. Thank you, bye bye, see you in next video.